అందరికీ నమస్కారం. నాది టెంకాయ తోపు, తోటపల్లిగూడూరు మండలం, కోడూరు పంచాయతీ, పలానా ఏట సేనయ్య మా ఇంటికాడ పశువులు కట్టేసి మమ్మల్ని ఇదిగో ఈ వాటాన్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఇదిగో పశువులు అన్నీ చూడండి. ఇది పెద్దోళ్ళ కాలం నుంచి అది ఆస్తి, అది మా నాయనది, మా పెదనాయనది. మాకు ఇద్దరు కొలిపించి, సర్వే తీసుకొచ్చి కొలిపించి నా సగం నాకు ఇచ్చాడు. వాళ్ళది రెండు భాగాలు అంటే మాది ఒక్క భాగమే. కొలిపించిన తర్వాత నేను ఎత్తపోయి ఇంటికాడ ఇందుకూరుపేట పోయి రిజిస్టర్ చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత దొంగ రిజిస్టర్ అన్నారు. ఆ కాగితాలు తీసుకొచ్చి నేను చూపించాను ఆయనకి, మా సార్కి చూపించాను. కరెక్టే నేను చెప్పాడు. ఇట్టే మమ్మల్ని పైసలు కట్టే దాంట్లో కూడా మాకు రావాలి ఇంకా అంటే మా వాకిట్లో పైసలు కట్టేసి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు. అది ఇది రాజకీయ తరంగా తిరగతా వాళ్ళని తీసుకొని వచ్చి బళ్ళపాళ్య నుంచి, ఎరకాంపల్లి నుంచి ఒకడు, కోడూరు నుంచి ఒకడు, వాళ్ళకి పలుకుబడి చాలా మంది ఉన్నారు. ఆ మైపాటి నుంచి వాళ్ళందరూ వచ్చి నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు. అడుకో పారి వచ్చి రౌడీజం చేస్తున్నారు. వాళ్ళని ఒకరు గట్టిగా మందలిచ్చాలా అని మమ్మల్ని ఏమన్నా మళ్ళీ కేసు, నేను కేసు పెట్టాను. కేసు పెడితే పోలీసులు కూడా అడ్డం తిరిగారు. మేము ముందు ఆగుతాము, మీరు ఏమైనా బలవంతం చేస్తే అని గందరగోళం చేసేసారు వాళ్ళు. మీరు నాకు న్యాయం చేయాలి సార్. మీరు చంద్రమోహన్ రెడ్డి మమ్మల్ని వచ్చిన వాడు చూసి దాన్ని ఏదో మీకు మాకు న్యాయం చేయాలా. అట్టా ఏరబోయిన గంగాధరు అందరికీ ఎవరికి ఇబ్బంది పెట్టడు, అంత నీట్గా చేస్తాడు. పసిబిడ్డ పోయినా కూడా శుద్ధంగా చేస్తాడు. ఆయన్ని ఈదల్లో పెట్టి గందరగోళంగా ప్రెస్ మీటీలు పెట్టి గందరగోళంగా అందరికీ తప్పుగా తప్పు పరిష్కారం ఇచ్చారు. అందరూ అంటే వింటూ ఉన్నారు. ఇట్టా ఇబ్బంది పెడుతున్నాడు మమ్మల్ని అందరినీ. చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, డిఎస్పికి అందరికీ నా నమస్కారం. నాకు ఇబ్బంది లేకుండా నాకు పరిష్కారం చేయాలి సార్. మీకు నమస్కారం అందరికీ.